మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచుకాలు త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మీ కొరకు నేను ప్రతి దినము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ టెలికాస్ట్ అవుతుందో, ఎంతమంది బిడ్డలు తిలకిస్తున్నారో ఈ ప్రోగ్రామ్ను, మరి ఎంతమంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో వారందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను. అంతేకాకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పడానికి పెద్ద లిస్టే ఉంది కాబట్టి సమయం లేదు కనుక ఆయా స్థలాల నుంచి, ఇటు రాయలసీమ నుంచి, అటు కోస్తా నుండి, తెలంగాణ ప్రాంతముల నుండి, ఆంధ్ర రాష్ట్రం నుండి దాదాపుగా 3 టీవీ మరి ఛానల్లోను, యూట్యూబ్, ఫేస్బుక్లోను అనేక ప్రాంతాల నుంచి మీ ప్రార్థన అవసరతలు మీ ఫోన్ ద్వారా తెలియచేస్తున్నారు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. తప్పకుండా దేవుడు తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించులాగున ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనుషులై ఉండండి. అంతేకాకుండా ఈ యొక్క amazing facts Telugu Bible study గైడ్స్ని తప్పకుండా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు తెప్పించుకొని చదవండి. మీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ వాక్యం ఎంతో ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ కడవరి వర్తమానము, ఇది చివరి వర్తమానము, ఇది హెచ్చరిక వర్తమానము. కానీ జలప్రలయం వచ్చినప్పుడు 120 సంవత్సరాలు నోవా గారు హెచ్చరిక వర్తమానం చెబితే ఎవరు వినలా, అందరు పెడ చేయబడుతున్నారు. ఈ రోజులో మరి ఆ టీవీలో వస్తున్నప్పుడు కానీ లేకపోతే యూట్యూబ్లో వస్తున్నప్పుడు కానీ మరి కడవరి వర్తమానం చెబుతుంటే చాలామంది చాలా అశ్రద్ధగా ఉంటున్నారు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఇది మనకు కాదులే, ఇదేంటి ఇప్పుడు చెప్పే బోధ ఏంటి, ఇప్పుడు బోధ ఏంటి? కనుక మనుషులందరూ ఇప్పుడు రెండవ తిమోతి పత్రికలో అంటాడు పౌలు గారు, ఏమంటారంటే మనుషులకి సరిపడా కల్పించి వారు తమకిష్టమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకో. ఇష్టమైన బోధలు, మనుషులకు ఇష్టమైన బోధలు ఈరోజు చెప్తున్నారు. కానీ దేవుడు చెప్పమన్న బోధ చెప్పట్లా. మనుషులకు ఇష్టమైంది, మనుషులకు ఆకర్షించేది, మనుషులను ప్రేరేపించేది, మనుషులకు డబ్బులు లాగేది, మనుషులను ఆకట్టుకునేది, మనుషులను నవ్వించేది, మనుషులను కవ్వించేది, మనుషులను ఎగిరించేది, మనుషులకు షేకిచ్చేది, ఈ బోధలు ఉన్నాయి. కానీ ఈ బోధలు వారి కొరకు పోగు చేసుకుంటారంట. తమ కొరకు పోగు చేసుకొని సత్యమును చెవినివ్వక కల్పన కథల వైపు తిరుగు కాలం వచ్చును. కల్పించిన కథలు, కల్పించిన కథలు, కథలు కథలు కథలుగా ముసలమ్మ ముచ్చట్లు, కథలు కథలు చెబుతుంటే జనాలు కుప్పలు కుప్పలుగా పరిగెడుతున్నారు. నిజమైన దేవుని యొక్క వాక్యము, సత్యవాక్యము, చరిత్ర, ప్రవచనము, ఆధారము చెబుతుంటే ఈ రోజున చాలామంది నిర్లక్ష్యం. కానీ దేవుడు చెప్పాడు, నువ్వు ఎవరు విన్నా వినకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నోవా ఓడ గురించి చెప్పు, జలప్రలయం గురించి చెప్పు, ప్రమాదం ఉందని చెప్పు, మరణం ఉందని చెప్పు, నాశనం అయిపోతారని చెప్పు, ఇదో నేను ఓడ కడుతున్న ఓడలకి రామని చెప్పు. ఎవరు నమ్మని ఎవరు నమ్మకపోని, ఎవరు రాని ఎవరు రాకపోని, నువ్వు మాత్రం చెబుతూనుండు. ఈ కడవరి వర్తమానం కూడా అదే ప్రియమైన వారులారా, మీరు విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, అనుసరించి అనుసరించకపోయినా దేవుడు చెప్పమన్నాడు, చెప్తూనే ఉన్నారు. వాక్యానికి వెళ్ళకముందు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలొంచండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభువా. అనేకమైన క్రైస్తవ సంఘాలు దాని ఎంపికను గురించి మేము ధ్యానం చేస్తున్నాం గడిచిన కొన్ని వారాల నుంచి. మీరు మాకు సహాయం చేస్తూ ఉన్నారు. బిడ్డలందరూ వింటూ ఉన్నారు. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి, ఆయా పల్లెల నుంచి, పట్టణాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి వారందరినీ మీరు దీవించండి. వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి అక్కర్లు ఏదైతే ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ప్రభువా మీ నామంలో నాయన తండ్రి ప్రభు క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యంలో వారి ప్రతి అవసరతలు మీరు తీర్చండి, సహాయం చేయండి. మీ వాక్య ప్రకారంగా జీవించే జీవితం మాకు దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని క్రీస్తు బిడ్డ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, ఇది కడవరి వర్తమానం, ఇది ఫైనల్ వార్నింగ్ మెసేజ్. ఇక ఈ మెసేజ్ తర్వాత ఇంకా మెసేజ్లే ఉండవు. ఈ వాక్యం తర్వాత ఇంక వాక్యమే ఉండదు. ఈ బోధ తర్వాత మరో బోధ ఉండదు. ఈ ఒక్క బోధ ప్రభు రాకడ వచ్చేంత వరకు చెప్పమన్నాడు దేవుడు.
ఈ బోధ పేరు నిత్య సువార్త. నిత్య సువార్త. ఈ సువార్తలో 3 దూతలు ఉన్నాయి. 3 దూతల వర్తమానము, 3 దూతల వర్తమానం. ఈ 3 దూతల వర్తమానములు కలిపి నిత్య సువార్త అంటారు. ఏం సువార్త? నిత్య సువార్త. ఎప్పుడైనా విన్నావా? ఎప్పుడైనా నువ్వు వెళ్ళే సంఘాన్ని కానీ నీ యొక్క మీటింగ్స్ కానీ ఈ నిత్య సువార్త ఎప్పుడైనా విన్నారా మీరు? నిత్య సువార్త, ఎవర్ లాస్టింగ్ గాస్పల్. ఇది చెప్పమన్నాడు దేవుడు. ప్రకటన గ్రంథం 14 అధ్యాయంలో ఉంది. ఇది ప్రవచనములో ఉంది. ఇది ప్రవచన సారములో ఉంది. యేసుక్రీస్తు వారి ఇది భవిష్యత్తులో చెప్పని చెప్పాడు. 1844 తర్వాత ఏమండి, యూదులకు ఇవ్వబడిన సమయం, దేవుడు తన ప్రజలకు ఇవ్వబడిన సమయం, ఆలయమును గురించిన యొక్క పవిత్రత, Daniel గ్రంథం 8వ అధ్యాయం 14 వచనంలో చెప్పిన ఆలయమును గురించిన యొక్క పవిత్రత 1844తో ముగించబడుతుంది. దేవుడు పరిశుద్ధ స్థలము నుండి పరలోకములో అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. పరిశీలన తీర్పు ప్రారంభమైంది. మరి పరిశీలన తీర్పు అయిపోయినమ్మటే ప్రభు తన వేవేల దేవదూతలతోనూ పరివారముతోనూ ఆయన వస్తాడు. కడబోడ మ్రోగుతుంది. ఈ మధ్యలో 1844 ఆ ప్రవచనము Daniel గ్రంథములో చెప్పిన ఆ ప్రవచనము నెరవేర్పు 1844 నుండి ఈ 3 దూతల వర్తమానము, ఈ నిత్య సువార్త ప్రజలందరికీ చెప్పమని దేవుడు ఈ యొక్క అడ్వెంటిస్ట్ సంఘానికి దేవుడు ఒక ప్రవచన సారాన్ని దేవుడు ఇచ్చాడు. దీని బహు కొద్ది మంది అక్కడ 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 బహు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారు మాత్రమే చెప్తున్నారు. వారిలో దేవుడు నన్ను కూడా నిలబెట్టాడు మీ ముందు. దేవునికి స్తోత్రం. దేవుడి కడవరి వర్తమానము ఎంత ప్రాముఖ్యమైందంటే, ఇది ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవటానికో, కాకమ్మ కథలు చెప్పుకోవటానికో, లేకపోతే కల్పించిన కథలు చెప్పుకోవటానికి సమయం లేదు. మీరు నా యొక్క యూట్యూబ్లో 500 వీడియోస్ ఉన్నాయి. ఎక్కడ కూడా ముసలమ్మ ముచ్చట్లు, మరి కథలు అవి ఇవి అని చెప్పటం లేదు. వాక్యం టు వాక్యం, చరిత్ర టు చరిత్ర, ప్రవచనాలు టు ప్రవచనం, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, వాక్యం వెంబడి వాక్యమే చెప్పటం జరుగుతుంది. ఎక్కడ కూడా కథలు చెప్పటానికి టైం లేదు. ఇది కడవరి వర్తమానము, ఇది హెచ్చరిక వర్తమానము. దేవుడు మహాజ్ఞాని, గొప్ప దేవుడు, ఆయన పరమ జ్ఞాని, సర్వంతర్యామి. ఇప్పటికే సృష్టి అయి 6000 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. దేవుడు ప్రతి 2000 సంవత్సరాలకి ఒక్కొక్క వర్తమానం ఇస్తూ వచ్చాడు.
ప్రతి 2000 సంవత్సరాలకి దేవుడు ఒక్కొక్క వర్తమానము ఈ భూమి ముందున ప్రజలందరికీ ఇస్తూ వచ్చాడు. ఒక వర్తమానం అన్ని కాలంలో కాదు, ప్రతి 2000 సంవత్సరాలకి ఒక్కొక్క వర్తమానము. సృష్టికా నుంచి జలప్రలయం 2000 సంవత్సరాలు అయిపోయింది. దేవుడు ఒక వర్తమానమును పంపించాడు. ఏమండి, దేవుడు ఒక వర్తమానం ఇచ్చాడు. అప్పుడున్న భూలోకంలో ప్రజలందరికీ, ప్రతి జాతికి, ప్రతి కులానికి, ప్రతి ప్రాంతం వారికి ఒకే ఒక సువార్త. ఏంటది? జలప్రలయం వస్తుంది, అందరు మునిగిపోతారు. నేను ఓడ కడుతున్నాను, ఓడలోకి రండి. ఎంత రోజు? 120 సంవత్సరాలు. 120 సంవత్సరాలు జలప్రలయం వచ్చింది, అందరూ కొట్టుకొని పోయేదాకా వాళ్ళు ఎరగకపోయారు. జనులు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకొనుచు ఇల్లులు కడుతూ ఉన్నారు. వారు అనుకుని గడియలో జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోయేంత వరకు వాళ్ళు ఎరగకపోయారని మత్తయి సువార్త 24 అధ్యాయము 37, 38, 39 వచనాలు ఉంది. అయితే యేసుప్రభు చెప్పాడు, నోవా దినములో ఎలాగున్నాయో నా రాకడ కూడా అలాగే ఉంటాయని చెప్పాడు. నోవా దినములో ఎలాగ నోవా ఒక సువార్త ప్రకటించాడో నా రాకడ సమయంలో కూడా నా కడవరి వర్తమానమును నా బిడ్డలు ప్రకటిస్తారు, నా సేవకులు. అదే ప్రకటన గ్రంథంలో ప్రవచనంలో పడిన మూడు దూతల వర్తమానం ఎవరికి చెప్పాలంటే అది ప్రకటన గ్రంథము 14 అధ్యాయము 6-7 వచనాలు చూస్తే ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడడానికి ప్రతి జాతికిని భూజనులందరికీ చెప్పాలంట. ఏది? నిత్య సువార్త. ఇప్పుడు జలప్రలయమై 2000 సంవత్సరాలు అయిపోయింది. 2000 సంవత్సరాలు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అప్పుడు కూడా ఒక సువార్త, అదే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, కనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. 2000 సంవత్సరాల క్రితము ఆది అపోస్తులు మొదలుకొని మధ్యలో ఈ చీకటి కాలంలో కొంత గ్యాప్ వచ్చినా కూడా తర్వాత సువార్త ప్రకటిస్తూ 2000 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 2024, 2000 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మళ్ళా దేవుడు ఈ 2000 సంవత్సరాల్లో దేవుడు తన సువార్తను ఇచ్చాడు. అదే సువార్త నిత్య సువార్త, ఎవర్లాస్టింగ్ గాస్పెల్. ఇదే ప్రకటన కదా 14 అధ్యాయంలో ఆ నిత్య సువార్తలో మూడు దూతల వర్తమానము. అందుకని మా యొక్క కార్యక్రమాన్ని పేరు త్రిదూత వర్తమానములు అని పెట్టాము. ఇదే చెప్తాము. ఎప్పుడు దాకా చెప్తారు? యేసుప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు చెప్తాం. వచ్చిన తర్వాత ఈ యొక్క నిత్య సువార్త ముగించబడుతుంది. దానికంటే ముందు, రాకడకు ముందు ఇంకొకటి ముగించబడుతుంది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఇంకొకటి ముగించబడుతుంది, కృపకాలం ముగించబడుతుంది. కృపకాలము ముగించబడుతుంది. మీకు తెలుసా, జలప్రలయము నోవా గారికి దేవుడు చెప్పాడు, ఇంకా ఆపేయి సువార్త, ఆపేయి, ఇంకా 7 రోజుల్లో, ఇంకా 7 రోజుల్లో జలప్రలయం రాబోతుంది, మీరందరూ ఓడలోకి వెళ్ళండి. అప్పుడు సువార్త ఆపేశాడు. నిశ్శబ్దం, నిశ్శబ్దం. సువార్త ఆపేశాడు, కృపకాలం ఆపేశాడు. 120 సంవత్సరాలలో ఎవరైనా మారు మనసు పొంది మనసు మార్చుకొని నోవా గారు చెప్పిన సువార్త అంటే దేవుని సువార్తను నమ్మి ఒకవేళ ఓడలోకి వచ్చి ఉంటే వాళ్ళు రక్షించబడతారు, ఓడలో వాళ్ళు బ్రతికించబడతారు. కానీ కృపకాలం ఆగిపోయింది. సువార్త ఆపేయమని చెప్పాడు దేవుడు, ఆపేశాడు, ఓడలోకి వెళ్ళిపోయాడు. ఆ జలప్రలయం, ఒక్కొక్కటి మబ్బులు పడుతున్నాయి, చినుకులు పడుతున్నాయి, ప్రజలు వచ్చి ఓడ తలుపులు కొడుతున్నారు. ఏమైపోయింది? కృపకాలం ముగించబడింది. ఇప్పుడు నేను తప్పు చేశాను, నేను నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతాను, ఇప్పుడు వస్తాను, ఇప్పుడు తెరవండి అంటే అవకాశం లేదు. రెండవ రాకడకు ముందు కృపకాలం ముగించబడుతుంది. ఇప్పుడు సువార్త ప్రకటించబడుతుంది. ఎంత ఘోర పాపినైనా, ఎంత ఆజ్ఞను మీరిన వాడైనా సరే, ఎవడైనా సూర్య ఆరాధన అంటే సండే ఆరాధన చేసేవాళ్ళు, సూర్య ఆరాధన చేసే, సండే ఆరాధన అంటే సూర్య ఆరాధన, సూర్య ఆరాధన చేసేవాళ్ళు మేము సృష్టికర్త ఆరాధన చేస్తాము, మేము సబ్బాతునే చేస్తాము అని పశ్చాత్తాపడి మారు మనసు పొంది వస్తే దేవుడు క్షమిస్తాడు. కృపకాలము ముగించబడిన తర్వాత 7 తెగులు ప్రారంభమైపోతుంది. తెగుళ్ళు బైబిల్లో ఉన్న ప్రకటన గ్రంథంలో ఉన్న తెగుళ్ళు ప్రారంభమవుతుంది. ఆ తెగుళ్ళు, ఒక్క తెగులు గురించి చెప్తాను, ఒక తెగులు గురించి చెప్తాను. ఒక తెగులు ఏమిటంటే అది దాని యొక్క కొండి మరి తేలు కొండి లాగుంటుంది మిడత. అది కుడితే తేలు కుట్టినప్పుడు ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉంటుంది. ఆ బాధ 6 నెలల దాకా ఉంటుంది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 6 నెలలు ఉంటుంది. ఒకవేళ ఆ బాధను, ఆ తెగులు యొక్క బాధ ఎవరైతే ఆ క్రూర మృగము ముద్ర వేయించుకుంటారో, ఆ క్రూర మృగం యొక్క ఆరాధన చేస్తారో, అంటే ఆ క్రూర మృగం యొక్క ముద్రను వేయించుకుంటారో, వాడి అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ మిడత కొడుతుంది. దేవుని యొక్క ముద్ర ఎవరైతే వేయించుకుంటారో, దేవుని యొక్క ముద్ర ఎవరైతే పొంది ఉంటారో, బైబిల్ యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో, దేవుని యొక్క ఆజ్ఞకి ఎవరైతే లోబడతారో అట్టి వారికి దేవుడు తన యొక్క ముద్రను వేస్తాడు. ఆ ఎవరైతే దేవుని యొక్క ముద్ర పొందుతారో వాళ్ళకి ఆ తెగులు ఏమి చేయవు. మీరు చెప్పొచ్చు, ఏందయ్య గారు, పాస్టర్ గారు, బ్రదర్, ఆ ముద్ర వేసుకున్న వాళ్ళు అక్కడే ఉన్నారు భూమి మీద, వేయించుకోకుండా ఉన్న వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా. మళ్ళీ ఆ తెగులు ఒకరు కుట్టి ఇంకొకరు ఎలా కుట్టకుండా ఉంటుంది అని మీరు నన్ను అడగొచ్చు. అవును, బైబిల్లో మనం ఐగుప్తులో చూస్తున్నాం, అక్కడ 10 తెగుళ్ళు వచ్చింది. కానీ ఇశ్రాయేలీలకు మాత్రము, యూదులకు మాత్రము, ఇశ్రాయేలు జనాంగానికి మాత్రము, హెబ్రీయులకు మాత్రము ఏమి కాల, ఐగుప్తులందరికీ ఆ తెగులు వచ్చి పడింది. కారణం, వీళ్ళు హెబ్రీయులు అక్కడే ఉన్నారు, ఇశ్రాయేలు అక్కడే ఉన్నారు, ఐగుప్తులు అక్కడే ఉన్నారు, అదే ఊర్లో ఉన్నారు. కానీ వచ్చిన తెగులని వాళ్ళ ఇంటికి వచ్చిన కానీ వీళ్ళింటికి రాలా, వీళ్ళ దగ్గర వీళ్ళకి ఏమి చేయాలా? చూసారా దేవుడు ఎలాగా అక్కడే ఉన్నతో. రేపు కూడా అదే జరుగుతుంది. ప్రియమైన వారులారా, దేవుడు ముందుగా చూపించాడు ఐగుప్తులో, మళ్ళీ ఇప్పుడు భూమి మీద చూపించబోతున్నాడు. ఆయన ఎవరైతే ఆ మృగం యొక్క ముద్ర ఎంచుకుంటారో, ముద్ర అంటే అధికారము, ఎవరైతే ఆ మృగం యొక్క అధికారం కింద ఉంటారో, ఎవరైతే ఆ యొక్క సండే అధికారం కింద ఉంటారో, ఎవరైతే సబ్బాత్ యొక్క అధికారం కింద ఉంటారో దేవుని ముద్ర పొందుతారు. ఎవరైతే ఆ క్రూర మృగం యొక్క అధికారం కింద ఉంటారో వాళ్ళు ఆ యొక్క మృగ ముద్ర పొందుతారు. మరి ఇక్కడ భూమి మీద వాళ్ళు వీళ్ళు ఉంటారు. కృపకాలం ముగించబడుతుంది, ఇక తెగులు ప్రారంభమవుతుంది. ఆ తెగుళ్ళు వచ్చే సమయంలో ఆ యొక్క మిడత కుడితే 6 నెలలు తేలు కుట్టినట్టుంటుంది. ఒకవేళ ఆ బాధను తట్టుకోలేక, ఆ బాధను భరించలేక చచ్చిపోదామని ఏదో పురుగుల మందు తాగితే అది మంచి అమృతం తాగినట్టుంటుంది, అంటే ప్రాణం పోదు. ఒకవేళ బావిలో పడో ఊరేసుకొని చచ్చిపోదామంటే ప్రాణము లోపల నుండి, అంటే ఊపిరి నుంచి, మన శరీరం నుంచి ప్రాణం పోదు. మరణము వారి నుండి దూరంగా వెళ్ళిపోతుంది. వాళ్ళ శ్రమ, ఆ కష్ట పొందేంత వరకు అలాగే ఉంటారు. అందుకనే కృపకాలం దగ్గర పడింది, కృపకాలం ముగించటం దగ్గర పడింది. ఎందుకంటే 7000 సంవత్సరం భూమికి విశ్రాంతి బైబిల్ మనం చూస్తున్నాం. 6 సంవత్సరాలు పంట వేయాలా, 7వ సంవత్సరం పంట ఆగిపోవాలా. భూమికి విశ్రాంతి. అలాగే భూమి మీద మనిషి ఉన్నాడు, ఈ భూమి మీద విశ్రాంతి రాబోతుంది. అంటే ఇక మనుషుల యొక్క మనుగడ ఆగిపోబోతుంది. ఆ గుర్తును మనం చూసినప్పుడు యేసుక్రీస్తు వారు తన యొక్క 27వ ఏట ఆయన ఆ యొక్క సిలువలో యేసుక్రీస్తు వారు చనిపోయినాడు. తరువాత స్టెపెన్ మరణం, క్రీస్తు యొక్క 31లో స్టెపెన్ యొక్క మరణంతో మరి ఆ యూదులకు ఇవ్వబడిన సమయం అయిపోయింది, అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం 24లో ఉన్నాం. ఇక మనం కొద్ది కొద్ది సంవత్సరాల్లో మన కృపకాలము ముగించబడబోతుంది. ఈ యొక్క మృగం యొక్క ముద్ర ప్రపంచమంతా కూడా, మృగం యొక్క అధికారము ప్రపంచమంతా కూడా రాబోతుంది.
అది ఇప్పటికే మరి సాప కింద నీరులాగా మొత్తం కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇంకా అధికారికంగా ప్రకటించవలసే ఉంది. అది ఎవరు ప్రకటిస్తారు? అమెరికా. తరువాత రోమా ప్రభుత్వమైన మొదటి మృగమైన పోపు, రెండో మృగమైన అమెరికా, రెండు కలిసి చేస్తాయి, రెండు కలిసి ప్రకటిస్తాయి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఆ రెండు రాజ్యాల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు ప్రవచనంలో. కనుక ఈ గుర్తులు, ఈ సూచనలు మనం తెలుసుకోకపోతే మనము మోసములో పడిపోతాము. అందుకనే ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఇది చివరి హెచ్చరిక వర్తమానం. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు అనుసరించినా అనుసరించకపోయినా, రేపు దేవుడు ఆకాశాన్ని భూమిని సాక్షి పెట్టబోతూ ఉన్నాడు. రేపు నాకు ఈ విషయం తెలియదు, ఎవరు చెప్పలేదు, ఎక్కడ వినలేదు, ఎవరు బోధించలేదు అని అంటే దేవుడు తన నింద తన మీద వేసుకోడు. మీరు దేవుని నిందిస్తారు, అది దేవునికి తెలుసు. రేపు దేవుని మీదనే మరలా ఈ మాటలు వేస్తారు, దేవునికి తెలుసు. అందుకని 120 సంవత్సరాలు నోవా గారికి సువార్త ప్రకటించాడు. దేవుడు మనుషులకు చెప్పకుండా ఏది చేయడండి. ఆయన చెప్పకుండా ఏది చేయడు. జలప్రలయం వస్తుందని ప్రజలకు చెప్పాడు, ప్రకటింప చేశాడు. తర్వాత జలప్రలయం వచ్చింది. ఆయన రెండో రాకడ, ఆయన అధికారము, ఈ మూడు దూతల వర్తమానము ఎక్కడో ఒక చోట మారుమూల ప్రాంతాల్లో, ఎక్కడో పల్లెల్లో పట్టణాలు జీవిస్తున్న దైవ సేవకుల ద్వారా దేవుడు అక్కడక్కడ మాట్లాడిస్తూ ఉన్నారు, ప్రజలు వింటూ ఉన్నారు. ఇలా ఇంటర్నెట్ మాధ్యమం వచ్చింది, యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టరు, ఇయా వెబ్సైటు, టీవీలు, టెలివిజన్ ఎన్నో వచ్చినాయి. వింటూ ఉన్నారు, వింటూ ఉన్నారు. ఏవో వింటూ ఉంటూ ఇవి కూడా వస్తున్నాయి, ఈ దైవ సేవకుల బోధలు కూడా వస్తున్నాయి, ఈ వాక్యాలు కూడా వస్తున్నాయి, నిత్య సువార్త కూడా వస్తున్నాయి, అవి కూడా వింటూ ఉన్నారు. విని గ్రహించావా? విని నమ్మావా? విని అనుసరించావా? ఈ ప్రవచన వాక్యములు చదువాడును, ఇందులో రాయబడిన సంగతులు వినువాడును, గైకొనివాడును ధన్యుడు. ప్రకటన 1:3. కనుక ఇది చదవాలా, వినాలా, రాయాలా, వీటిని పాటించాలా, వీటిని మనసులో పెట్టుకోవాలా, వీటిని అనుసరించాలా, వీటిని నందు నిలబడాలా మనం. ఈ నిత్య సువార్తకు లోబడతారా? చీకటిగల కాలంలో ప్రకటన గ్రంథం మనకి 6వ అధ్యాయంలో 4 ముద్రల గురించి మనం ధ్యానం చేస్తున్నాం కొన్ని వారాల నుంచి. మూడో ముద్ర నల్లని గుర్రం మీద ఒకరు స్వారీ చేస్తున్నారు. నల్లని గుర్రం మీద ముద్ర విప్పటానికి ఒకరు వస్తూ ఉన్నాడు. అయితే ఆ నల్లని గుర్రము చీకటికి సాదృశ్యము. చీకటి కాలములలో అనేకమైన మరి ఈ పేపసి సంఘము, రోమన్ క్యాథలిక్ చర్చ్, ఈ పేపసి సంఘము అనేకమైన అన్ని ఆచారాలు, అన్ని పద్ధతులు తీసుకొని వచ్చింది. దాంట్లో విగ్రహారాధన.
మరియమ్మ ఆరాధన. యేసుక్రీస్తు వారు జీవించిన కాలములలో తన తల్లి మరియా మరలా యోసేపుతో మరి కాపురం చేయటము, 5 సహోదరి సహోదరులు కనటము, ఆమె సామాన్యమైన మనిషిగానే ఉండిపోయింది. కానీ ఆమెలో దైవశక్తి మహిమలు ఏమీ లేవు. యేసుప్రభువారి లోకంలో రావాలి కాబట్టి మరియమ్మను గర్భమున జన్మించాలి కాబట్టి పవిత్రాలను మరియమ్మను ఎంచుకున్నాడు దేవుడు తప్ప కానీ ఆమెకు దేవుడుగా దైవ స్థానానికి ఇవ్వలేదండి. కానీ ఈ రోజున మనుషులు గుడ్డిగా నమ్ముతున్నారు. బైబిల్ ఎక్కడ ఆధారం లేదు, కానీ వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు అనుసరిస్తూ ఉన్నారు. రెండవ ఆజ్ఞ నిర్గమకాండము 20 అధ్యాయము 3-4 వచనాలు చూసా, 4-5 వచనాలు చూస్తున్నాం. నిర్గమకాండం 20 అధ్యాయము 4-5 వచనాలు, పైన ఆకాశం మీద కానీ కింద భూమి మీద కానీ భూమి కింద నీళ్ళందే కానీ ఏ రూపానైనా నువ్వు సాగిలపడకూడదు, పూజించకూడదు, చేసుకోకూడదు, నమస్కారం చేయకూడదు అని చెబితే ఈ రోజున చర్చి నిండా బొమ్మలు, చెక్కతో చేసిన బొమ్మ, రాతితో చేసిన బొమ్మలు, సిమెంట్తో చేసిన బొమ్మలు, విగ్రహారాధన నిండిపోయింది. అంతేకాదు ప్రియమైన వారులారా, దేవుడు చెప్తున్నాడు, నన్ను ద్వేషించు వారికి తండ్రుల దోషము పిల్లల మీదకిని 3-4 తరముల వరకు నేను రప్పించదను. ఈ మత భ్రష్టత కాలంలోనే విగ్రహారాధన, అన్య దేవతల ఆరాధన సంఘంలోనికి ప్రాకింది. నిజ దేవుని తప్ప దేన్ని ఆరాధించినా అది 10 ఆజ్ఞలు మీరినట్లే గనుక అది పాపమవుతుంది. పరిశుద్ధ గ్రంథములోని మరొక సత్యము త్రోవ తప్పింది. అదే 4వ ఆజ్ఞ, ఆరాధన దినం. దాని కాలం గతి తప్పించారు. Daniel ప్రవక్త దీని విషయమై ముందుగానే ప్రకటించాడు. నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున, Daniel గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనం, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరిచినందున దానియేలును నేను నా దేహంలో మనోదుఖము గలవాడనైతిని. ఆ రాజు రోమా సామ్రాజ్యపు చక్రవర్తి, పేరు కాన్స్టంటైన్ నోబుల్. పరిశుద్ధముగా ఆరాధించవలసిన 7వ దినము విశ్రాంతి దినాన్ని ఆదివారమునకు మార్పు చేస్తూ చట్టం చేశాడు. ఎప్పుడంటే క్రీస్తు శకం 321 మార్చి 7వ తారీఖున లవోడియా అనే కాన్ఫరెన్స్లో ఈ యొక్క చట్టము చేశాడు. ఆ రాజు రోమా సామ్రాజ్యపు చక్రవర్తి, పేరు కాన్స్టంటైన్ నోబుల్. పరిశుద్ధముగా ఆరాధించవలసిన 7వ దిన విశ్రాంతి దినాన్ని ఆదివారంగా మార్చివేసి చట్టం చేశాడు. సంఘము పరంపర ఆచారాలను విలువనిచ్చి విశ్రాంతి దినాన్ని మార్చడానికి లోబడింది. ఆరాధన మార్చివేశారు. మే నెల 21వ తేదీ 1995న Saint Catherine Catholic Church Sentinel ఇలా అన్నారు. ఏమని? సాహసోపేతమైన విప్లవాత్మకమైన మార్పు క్రైస్తవ సంఘములో తొలి శతాబ్దంలోనే జరిగింది. అది దేవుని పరిశుద్ధ దినాన్ని మానవుడు మార్పు చేస్తూ చట్టం చేయటము. చూసారా ప్రియమైన వారులారా, ఈ యొక్క పాపసి సంఘము, ఈ యొక్క అన్య రోముగా ఉంటున్న రోమీయులు వీళ్ళు దేవుని యొక్క సంఘములకు వచ్చేసి, వీళ్ళు అప్పుడు దాకా సూర్య ఆరాధన చేసేవాళ్ళు. బైబిల్ రాసిన కాలానికి వారాలకు పేర్లు లేవు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు. ఏడో రోజు విశ్రాంతి దినం. వారాలకు పేర్లు లేవు. ఎప్పుడైతే ఈ అన్య రోమ ప్రభుత్వము అధికారంలో వచ్చిందో, ఎప్పుడైతే పేపసి అధికారంలోకి వచ్చేసిందో, అప్పుడు వారాలకు పేర్లు పెట్టారు. పైన నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలు 7 గ్రహాలు తీసుకొచ్చి వారాలకు పేర్లు పెట్టారు. వారానికి 7 రోజులే కాబట్టి నవ అంటే 9. 9 గ్రహాల్లో 9 గ్రహాలలో 7 గ్రహాల పేర్లు తీసుకొచ్చి 7 వారాలకి రోజుకు ఒక పేరు పెట్టారు. మరి గ్రహాల్లో పెద్ద గ్రహం సూర్యుడు కాబట్టి వచ్చి సండే సూర్యుని రోజు, చంద్రుడు రోజు, బుధుడు రోజు, గురుడు రోజు, శుక్రుడు రోజు, శని రోజు అని Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అని పేరు పెట్టారు. దాంట్లో వీళ్ళు అప్పుడు దాకా ఈ అన్య రోములంటున్న వీళ్ళు సూర్య ఆరాధికులు. వీళ్ళు ఆదికాండం 10వ అధ్యాయంలో నిమ్రోదు దేవుని ఆరాధన చేస్తారు. అంటే మనిషి ఆయన ఆరాధన చేస్తారు. మరి తర్వాత యెహెజ్కేలు గ్రంథం 8వ అధ్యాయం 14 వచనంలో తమ్మోజు అంటే నిమ్రోదు కొడుకు తమ్మోజు సూర్యుడు దేవుడుగా ఆరాధన చేసేవాళ్ళు. కనుక సూర్యుని రోజైన ఆదివారమున వీళ్ళు ఆదివారం ఆరాధనగా మార్చివేశారు. 321 క్రీస్తు శకము మార్చి 7వ తారీఖున కాన్స్టంట్ అనే చక్రవర్తి. కనుక ఇలాగ చరిత్రలో మార్చివేశారు. బైబిల్లో దేవుడు ఎక్కడ మార్చలా. ఆది అపోస్తుల కార్యములు అపోస్తులందరూ కూడా 7వ దిన విశ్రాంతి దినాన్ని చేశారు. 2వ శతాబ్దంలో విశ్రాంతి దినాన్ని చేశారు. 3వ శతాబ్దం, 4వ శతాబ్దంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చేశారు. పూర్తిగా 6వ శతాబ్దంలో పూర్తి రాజ్యాధికారం మతాధికారం తీసుకున్న ఈ రోమన్ క్యాథలిక్ చర్చి వీళ్ళు పూర్తిగా పెట్టేశారు. కనుక మనము దేవుడు పెట్టిన ప్రకారం చేద్దామని నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రేమగల తండ్రి, మీరు చెప్పిన వాక్యము మీ సేవకుల ద్వారా ఈ హెచ్చరిక వర్తమానం చెప్పావు. ఏది సత్యమో ఏది అసత్యమో మీ దేన్ని మార్చివేయలేదు, దేన్ని తీసివేయలేదు. కానీ మనుషులు మార్చివేశారు. వాళ్ళే ఒప్పుకున్నారు వాళ్ళ నోటుతో, మేమే మార్చేశామని. కనుక వాళ్ళ అధికారం అది. కానీ మీ అధికారం ఉండటానికి మాకు కృప చూపండి, మీ ముద్రలు మాకు దయచేయండి. మీ రెండో రాకడ వచ్చినప్పుడు మీ రాజ్యంలో ఉండటానికి మా పేర్లు మీ జీవగ్రంథం రాయమని, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.